Welcome to D Y News.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. రెండో శ్రావణ శుక్రవారం శ్రీ రాజరాజేశ్వరి దేవికి ప్రత్యేక పూజలు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవి రెండవ శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ఉదయకర్తల సహకారంతో అమ్మవారికి విశేష అభిషేక అర్చన కార్యక్రమాలు, గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లలిత హోమాలు నిర్వహించారు. అమ్మవారి యొక్క పుష్పమాలికతో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి సాయంత్రం హారతి, పల్లకి సేవ, భజన బృందం సహకారంతో పల్లకి సేవ జరపడం జరిగింది. వచ్చిన భక్తులకు దేవస్థానం కమిటీ ఉభయకర్తల సహకారంతో భక్తులకు ప్రసాదాలు అందజేశారు.
గురుగారు అలాగే ఉండండి గురుగారు.
ఆ.
ఆహాహాహా.
పాప ఎవరు?